మా ఏంటది దంచేస్తున్నావు?
ఇలాచి అమ్మా, ఇది వద్దా. ఇప్పుడు మనం పరమాన్నం చేయడానికి ఇగో బియ్యం ఒక ఇలాగ మూడు గుప్పులు తీసుకున్నా, సరేనా?
హ్మ్. ఓకే.
ఇగో సగ్గు బియ్యం ఒక రెండు గుప్పులు తీసుకున్నాను.
హ్మ్.
కంపల్సరీ సగ్గు బియ్యం ఉండాలి, అర్థమవుతుందా?
హ్మ్.
రెండు కలిపేసి సరిపోతుంది. ఒక నలుగురు ఐదుగురు మనుషులకి అయితే ఇది సరిపోతుంది. ఇంతంత ఇగో ఈ గిన్నెతోటి వచ్చేస్తుంది ఒక్కొక్కరికి, అర్థమవుతుందా?
<laughs>
అంటే ఇంతంత ఫుల్గా ఎవరు తినేరు కదా, కొంచెం ఇలాగ నేను చూపిస్తాను, చక్కగా సరిపోతుంది.
ఆ!
అలాగా మరీ ఎక్కువ జనం ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, అంతకుమించి ఇంకా ఎక్కువ తింటామన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, సరేనా?
నలుగురికైతే క్వాంటిటీ ఎక్కువ.
నేను అయితే ఇగో మూడు గుప్పుళ్ళు బియ్యం, రెండు గుప్పుళ్ళు ఇవి, మొత్తం ఐదు, సరేనా?
ఓకే.
ఈ రెండు కడిగేసుకున్నాను, ఆ రెండు కలిపి కడిగేసుకోవచ్చు చూపిందామని చెప్పేసి ఇలాగా, సరేనా?
హ్మ్.
ఇప్పుడు ఈ రెండు ఇగో ఇందులో వేసేసుకొని నేను ఇందులో ముందు మొదలు వాటర్ వేసుకోవాలి.
హ్మ్.
ఏ వాటర్తోనే ఉడకబెట్టాలి ఫస్ట్, సరేనా?
ఓకే.
ఇది మెత్తగా ఇది ఉడికిన తర్వాత అప్పుడు పాలు వేసుకుందాం. ఈ పాలు కూడా పక్కన ఎచ్చబెట్టుకుంటున్నాను నేను, అయితే ఎచ్చబెట్టుకో అవసరం లేదు, అవి మామూలుగా కూడా వేసేయచ్చు. నేనైతే పెట్టుకుంటున్నాను, సరే త్వరగా పని అయిపోతుంది కదా అని చెప్పేసి కళాయిలో ఎలాగే వేసాను కదా అని పెట్టేసుకున్నాను, సరేనా?
ఆహ్, కొంచెం త్వరగా అయితదని పెట్టుకున్నాం. హ్మ్.
మధు ఇట్రామ్మా, ఇదిగో ఇప్పుడు మనం రెండు కలిపి పెట్టుకున్నాం కదా, ఇదిగో చూడు ఉడికింది కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఎంతవరకు? ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికింది అంతే అది, అర్థమైందా?
ఓకే.
ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగా ఇంకా నీళ్ళు కూడా ఎగిరిపోయినాయి కదా, ఏమీ లేవు దగ్గర.
హ్మ్.
ఈ పాలు హాఫ్ లీటర్ పాలు ఇందులో వేసేసుకోవాలి, సరేనా?
ఓకే.
నేను కాసి వేస్తున్నాను కానీ కాసి వేయాల్సిన పని లేదు, అర్థమైందా?
హ్మ్.
మామూలుగా కూడా వేసేసుకోవచ్చు ఒక హాఫ్ లీటర్ పాలు. ఇది ఇప్పుడు మొత్తం ఇలా ఉడకాలి. ఎలాగనుకున్నావు? క్రీమీ స్ట్రెచర్ అనేది రావాలి, అర్థమవుతుందా? మొత్తం కలిపి అది సగ్గు బియ్యం ఉన్నది కదా, ఆ సగ్గు బియ్యం ఈ బియ్యం కలిపి మెత్తగా అలా ఉడుకుతూ క్రీమీ స్ట్రెచర్ చాలా క్రీమీ క్రీమీగా ఉంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. అలా రావాలి పరమాన్నం అంటే, అర్థమైందా?
హ్మ్.
ఇప్పుడు అలా ఉడికిదాకా మనం ఉంచుకోవాలి. చూపిస్తాను ఇంకా ఇది ఉడికేటప్పుడు. మధు ఇట్రామ్మా, ఇదిగో ఇప్పుడు మనకి ఇక్కడ ఉడుకుతుంది కదా, పరమాన్నం ఉడుకుతుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఉడికిపోయింది కదా అని చెప్పేసి ఇంకా ఇందులోనూ బెల్లము పంచదార వేసేస్తే ఇది ఇంకా అవ్వలేదు అసలు చెప్పాలంటే. చూడు మనం వేసిన పాలు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట, ఉడుకుతుంది ఏ రైస్లోను.
హ్మ్.
కానీ ఇది క్రీమీ స్ట్రెచర్ అనేది రావాలి, ఇంకా ఉడకాలి.
ఇంకా క్రీమీగా ఆహ్, కావాలి.
క్రీమీగా ఎక్కడొచ్చింది? క్రీమీగా వస్తే అది తింటున్నప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది మధు?
బావుంది.
పాలకోవలో ఏదో పాలు క్రీమీ క్రీమీగా కదా, సూపర్గా అనిపిస్తుంది పరమాన్నం తింటే. ఇప్పుడు ఇది ఇప్పుడు మనం ఇదిగో ఇలా అంటే చూడు, అది ఇంకా అక్కడ అసలు రాలేదు, ఇంకా క్రీమీ స్ట్రక్చర్ అనేది దీనికి అంటుకుంటుంది గరిటికి, అది ఇంకా ఉడకాలి.
హ్మ్.
ఇది దగ్గర పడ్డా కానీ మనం బెల్లం వేసుకుంటాం, బాగాలేతే చక్కెర వేసుకుంటాం, ఏది వేసుకున్నా అప్పుడు మళ్ళీ లూజ్ అయిపోతుంది.
ఇంకొంచెం లూజ్ అవుతది. హ్మ్.
ఏదో గట్టి పడిపోతుంది అనుకుని ఇంకా అయిపోయిందిలే అనుకుని వేసేసుకోవడం కాదు, సరేనా? నేను అయితే అలా చేస్తాను, అదే చెప్తున్నాను.
హ్మ్. ఇప్పుడింకా అవ్వాలిది.
ఇంకా అవ్వాలి. మనం ఇప్పుడు దీన్ని సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి అలాగా. ఇప్పుడు ఫుల్ మంట పెట్టేస్తే టపటపటప ఉడికిపోద్ది, కానీ కింద అడుగంటుతుంది, ప్లస్ క్రీమీ స్ట్రక్చర్ అనేది రాదు.
హ్మ్. కానీ మాడిపోదు కూడా కింద. హ్మ్.
మనకి క్రీమీ క్రీమీగా రావాలంటే ఇదిగో ఇలా సిమ్లో పెట్టుకొని చక్కగా అలా ఉడికించుకోవాలి. చూడు ఇందాకడ మీద ఇప్పటికి చూడు తేడా కనపడుతుందా?
హ్మ్.
అదిగో కొంచెం థిక్నెస్ వచ్చింది కదా, అలాగా అలా వస్తూ ఉంటుంది.
అవును.
మనం కదుపుకోవాలి, అడుగంటకుండా కదుపుకోవాలి. మధు ఇదిగో చూడు, ఇప్పుడు క్రీమీ క్రీమీగా ఎలా వస్తుంది కదా, ఇదిగో అలా చిక్కగా ఇలా ఉడకాలి, సరేనా?
హ్మ్. హ్మ్. ఆ!
ఇలా క్రీమీ క్రీమీగా ఉంటేనే మనకి పరమాన్నం చాలా బాగుంటుంది. తింటంటే అబ్బా చాలా సూపర్గా అనిపిస్తుంది. డాడీ అయితే అమృతంలా ఉంది, అమృతంలా ఉంది అంటారు.
అమృతంలా ఉందంటారు. <chuckles>
దానికోసమే మరి అలా క్రీమీ స్ట్రక్చర్గా వండుకోవడం కాదు. ఇప్పుడు ఇలాచి వేసుకుంటున్నాను, సరేనా?
ఓకే.
ఇలాచి చితగొట్టేసుకుని ఒక నాలుగైదు వేసేసుకోవాలి. ఇది ఇలాగా ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇంకా కొంచెం ఒక టూ మినిట్స్ అలా ఉంచుతాను,
బా! ఆ ఇలా చేయగానే మంచి స్మెల్ వస్తుంది.
వస్తుంది మరి, దానికోసమే వేసుకుంటారు. ఏ ఇది కాసేపు ఒక టూ మినిట్స్. ఈలోగా ఏం చేస్తానంటే ఇక్కడ నెయ్యి పెట్టుకున్నాను చూడు, అందులో ఇదిగో కాజు కిస్మిస్ వేయించుకుంటున్నాను, సరేనా?
హ్మ్. ఓకే.
మధు ఇప్పుడు నేను గ్యాస్ బంద్ చేసేసుకుంటున్నా.
హ్మ్. ఓకే.
ఏ ఇప్పుడు షుగర్ వేసుకుంటున్నాను ఆ వేడి మీదే.
హ్మ్.
అదే బెల్లం అనుకో ఒక వన్ మినిట్ ఆగే టూ మినిట్స్ ఆగే బెల్లం వేసుకోవాలి, బాగా మెత్తగా నూరుకుని వేసుకోవాలి, అర్థమైందా?
ఓకే.
ఎందుకంటే బెల్లంలో కొంచెం పులుపు దాని ఏదో లైట్గా ఎక్కడో ఉంటుంది, కంపల్సరీ అన్నీ వేయకూడదు వేడి దాని మీద, అది ఎంత తీపైనా కానీ, అర్థమవుతుందా? బెల్లం అవుతే షుగర్ అవుతేనే వెంటనే వేసుకోవచ్చు.
అది కూడా ఆఫ్ చేసేసి ఫ్లేమ్ అప్పుడేసుకోవాలి.
ఆఫ్ చేసాక అదే బెల్లం అది చాలామంది ఏం చేస్తారంటే పొయ్యి మీద ఉండగానే ఆ బెల్లం వేసేసి ఉడకబెట్టేస్తారు చూడాలి, ఉడకబెడతారు, ఇరిగిపోతుంది అది పరమాన్నం ఇరిగిపోయి అలా దగ్గర దగ్గర తీసి తింటారు.
హ్మ్. అప్పుడు కొంచెం ఇరిగినట్టుగా ఉంటది పాలు.
కానీ నాకు అలా నచ్చ, నేను చాలా చోట్ల చూసాను కాబట్టి చెప్తున్నాను అలాగా.
హ్మ్.
ఇప్పుడు మనకి తగినంత షుగర్ మనం వేసుకోవాలి ఇందులో, మనం ఎంత తీపి అన్నది తింటాం అన్నది అది. ఏ అదే ఇప్పుడు ఆమె పటిక బెల్లంతో చేయమన్నారు కదా, పటిక బెల్లాన్ని బాగా మెత్తగా నూరేసుకుని ఇప్పుడు దాన్ని వేసుకోవాలి ఇందులో.
అవును.
ఏ అలా ఎంత స్వీట్ తింటారో అంత, ఓకేనా?
హ్మ్.
అది ఇక్కడ మనకి స్వీట్ ఎంత కావాలో అంత వేసుకున్నాను, సరిపోయింది. ఇప్పుడు ఆ వేడి మీద మొత్తం అలా కరిగిపోద్ది చూడు, అయినా సరే ఎలా ఉంది మంచిగా ఇలాగ ఉండాలి పరమాన్నం, వేడి వేడిగా ఇలా తింటే చాలా సూపర్గా ఉంటుంది.
హ్మ్.
చాలామంది ఇంకా పలచగా చేసుకుంటారు, కానీ అది థిక్నెస్ అనేది రాకుండా ఉంటుంది. సగ్గుబియ్యం ఎక్కువ వేసుకోవాలి అలాంటి వాళ్ళు, బాగుంటుంది. ఇక్కడ మనకి చూడు కాజు కిస్మిస్ వేగిపోయినాయి మంచిగా నెయ్యితో. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకుంటాను వెంటనే.
అద్భుతం. ఓకే, మనకి పరమాన్నం రెడీ. మధు, ఇదిగో మనకి పరమాన్నం రెడీ.
ఆ! సూపర్.
ఆ అమ్మాయి అడిగిన పరమాన్నం రెడీ. కాకపోతే నేను చక్కెర వేసాను, పటిక బెల్లంతో అమ్మాయి చేసుకోవాలి.
అవును.
కానీ క్రీమీ క్రీమీగా సూపర్గా ఉంటుంది. కాజు కిస్మిస్ వేసి నెయ్యితోటి సూపరు. ఇంకా తింటుంటే అలాగా నోట్లో మొత్తం క్రీమీ క్రీమీగా స్ప్రెడ్ అవుతుంది కదా మంచిగా. అబ్బా సూపర్.
సూపరుంటది. బెల్లంతో అయితే ఇంకా అదిరిపోద్ది.
అదే చెప్పింది, ఇలా రావాలి. ఈ క్రీమీ స్ట్రక్చర్ అని వస్తే మనకి పరమాన్నం తింటుంటే అమృతంలా ఉంటుంది.
హ్మ్. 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 <laughs>
సూపరు. మనకేమో వేడివేడిగా తింటాం అలవాటు, నీకు కానీ నాకు కానీ డాడీకి కానీ. తమ్ముడికి మాత్రం చల్లారిని అమ్మ చల్లారాక తింటాను అంటాడు. వాడికి చల్లారాక అది తింటాం అంటే ఆ ఇష్టం వాడికి. ఒక్కొక్క
నాకస్సలు చల్లగా నచ్చనే నచ్చదు.
ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఇష్టపడతారమ్మా.
నాకు వేడి వేడిగా ఉండాలి.
నాకు వేడిగానే ఉండాలి కదా.
ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ అలా అలా తినాలి. <chuckles>
ఈ క్రీమీ స్ట్రక్చర్ అనేది రావాలి పరమాన్నం అంటే.
హ్మ్.
మనం బెల్లం వేసుకుంటాం, అసలు షుగర్ ఎక్కువగా వేయను.
అవును.
ఇప్పుడు ఆమె కోసం వేసాను, కానీ సూపర్ అదిరిపోయింది.